విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న వాకింటి కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల సిబ్బంది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వాకింటి మండల కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని అక్కడ ఉన్న మూత్రశాలలో సరైన సదుపాయాలు లేక కాలు జారి కింద పడడంతో విద్యార్థిని ఎడమకాలి నరం తెగిపోయి లేవలేని పరిస్థితి ఉండడంతో విద్యాలయ సిబ్బంది నామమాత్రంగా ఆసిఫాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి నామమాత్ర వైద్యం చేపించారు. ఈ సంఘటనపై ఆవేదన చెందుతున్న తల్లిదండ్రులు.
आमचा ग्रामपंचायत सामेला, मंडल वांकडी. माझी बाबू कस्तुरी बासमध्ये शिकत राहिले. बाथरूमले जारून पडासून माझे बाबूसा पाय नाराल तुटून गेले. मॅडम येऊन फात नाही आहेत, काय नाही, आम्हाला काही देत नाही शेत, काय नाही शेत. आम्ही कसा गरीब माणसा, आम्हाला सायाम करा म्हणून असा आहे. कोणीच नाही येणार आहे पाहाले, कसा करावा का नाही. दवाखान्याला तर जावाले पैसे नाही आहे. माझ्या पोरीची जीविताम तर पाठ झाली, कशी करू म्हणून मी ना आलोशाम करत आहो. कोणी तर येऊन पाहत नाही शेत, येऊन सारूल नाही पाहिले, येऊन मॅडम नाही पाहिले, कसा करण म्हणून आता मी ना
మీడియా
मीडियम फोन केला तर उद्या येतो, परवा येतो, तर फोन करून सांगतो म्हणत आहेत. आत्ताच्याले पंधरा सोळा रोज झाले तर कोणी येत नाही शेत, पाहत नाही, सांगत नाही शेत. कसा करू म्हणून मी ना आता बाधा पडत आहो. बाबूच्या जीवाला तर बेस नाही शे, कोण्या दवाखान्याला नेऊ म्हणून आलो श्याम करत तर पैसे नाही माझ्यापाशी, त्या इथं काही धाडत नाही शेत, येऊन तर पाहत नाही. त्यासाठीच मी ना त्यासाठीच मिळाले सांगत आहो.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, మాది వాంకిడి మండల్, గ్రామ పంచాయత్ సామేల. నా బిడ్డ సుభద్ర హాస్పిటల్ ఇది కస్తూర్బాస్లా చదువుతున్నది.
ఆ మేడం పేరేంది?
మేడం పేరు మాకు తెలియదు కానీ అది అది సిలిపాయి పడింది ఆడ, కాలు కాలు జారి బాత్రూంలో అది నర తెగిపోయింది.
ఎక్కడ?
మేడం ఫోన్ చేస్తే మేము ఆటో పట్టుకుని పోయినా పోయినాక అది గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అది పట్టి కడుతుండే. మేము పోయినా పోతే అంబులెన్స్లో ఆసిఫాబాద్లో పంపిండు. ఆసిఫాబాద్లో పంపితే మేడం వారు ఎవరు రాలేదు. ఏ సారు సార్ది పేరు తెలియదు కానీ సార్ ఒకడు వచ్చి మళ్ళా మేడంకు ఫోన్ చేసిండు. మేడం ఫోన్ చేస్తే మేడం వస్తే ఇక మాకు ఆసిఫాబాద్లో పంపిండు.
ఇప్పటి వరకు వచ్చి చూసిందా మేడం ఇక్కడికి?
ఎవ్వరు చూడలేదు. మళ్ళీ మూడు రోజులు ఆదిలాబాద్లో వచ్చింది, మళ్ళా వస్తలేదు.
మీరు ఫోన్ ఫోన్ చేసిండ్రా మేడంకి?
ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఎట్లా ఉన్నది, మంచిగా ఉన్నదా, అదే రెండు మాటలు మాట్లాడతారు, పెడతారు సెల్.
ఇప్పటికి ఈ విషయం జరిగి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ ఇప్పుడు బుధవారం వస్తే పదిహేను రోజులు అవుతున్నది.
పదిహేను రోజుల నుండి ఇప్పటి వరకు స్పందన లేదు.
ఎవరు రాలేదు ఇంటికి. మళ్ళీ అలాంటి పరిస్థితి ఎట్లా అని.
పాప పరిస్థితి ఎట్లున్నది?
ఏమున్నది, డబ్బులు లేవు మా దగ్గర పెట్టేటందుకు. అక్కడ ఏమో నాలుగు రోజులు ఏడు రోజులు ట్రీట్మెంట్ జరిగింది. మళ్ళీ ఇంటికి సూటి చేసినాడు. సూటి చేస్తే నిన్న శ్రీనివాస్ హాస్పిటల్ పట్టి మార్చేదానికి పోయినా, మార్చి మళ్ళీ ఇంటికాడ వచ్చిన. మాకు డబ్బులు లేవు, ఏం లేదు, సార్ ఇత్తలేదు, మేడంలు ఇత్తలేదు, మేడం చూస్తలేవు. మేడంకి ఫోన్ చేస్తే మూడు రోజులు వస్తా అని మాట్లాడుతున్నది. మూడు రోజులు ఇక్కడ వరకు పదిహేను రోజులు అయింది, మళ్ళీ మూడు రోజులకి ఏం చేస్తారు అని మేము మీడియా ద్వారా మాట్లాడుతున్నాం.
మీడియాలో.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.